ఏం పేరు రా నీ పేరు?
నా పేరు శ్రావణి.
ఏంటి అసలు ఈరోజు మీ స్కూల్లో ఎక్కడ చూసినా కూడా మొత్తం ఒక పండగలా ఉంది. ఏంటి అసలు ఈరోజు స్పెషల్ ఏంటి మీ స్కూల్లో?
ఈరోజు మెగా పేరెంట్ టీచర్స్ డే. అంటే మా పేరెంట్స్ టీచర్స్ దగ్గరకు వచ్చి మేము ఏం చేస్తున్నాం, మా చదువు అనేది ఎలా ఉంది, మేము వేటిల్లో ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అని పేరెంట్స్ టీచర్స్ మధ్య మాటలు ఇవాళ జరుగుతున్నాయి. ఇవాళ ఇది జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అని అంటే మా పేరెంట్స్ వచ్చి టీచర్స్తో మాట్లాడడం ద్వారా మరి ముఖ్యంగా ట్రాన్స్ఫర్ అయ్యాయి. చాలామంది టీచర్స్ వేరే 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 టీచర్స్ అందరూ ఇక్కడికి వచ్చారు. మరి ముఖ్యంగా వాళ్ళకి మధ్య మాటలు జరగడానికి కానివ్వు, మాతో ఎలా కలిసిపోయారో ఈ నెల రోజులు చెప్పడానికి కానివ్వు, మా చదువు ఇంకా ఎలా ఉంది, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి మేము, మా టాలెంట్స్ అనేవి వాళ్ళు తెలుసుకోవటానికి ఈరోజు అనేది పెట్టారు. దాన్ని బట్టి నాకు చాలా సంతోషంగా ఉంది.
గతంలో కూడా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది లాస్ట్ ఇయర్ కూడా. ఆ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నుంచి నువ్వు ఏ ఎటువంటి మిస్టేక్స్ నువ్వు రెక్టిఫై చేసుకున్నావు?
అంటే గతంలో కూడా జరిగింది, ఇప్పుడు జరిగింది. కాకపోతే నేను మరి ముఖ్యంగా ఇప్పుడు చదువుతుంది టెన్త్ క్లాస్. టెన్త్ అంటే ఎవరికైనా మరి ముఖ్యంగా ఆడపిల్లలకి అదొక మొదటి మెట్టు. ఆడపిల్లలకి బయట చూసుకుంటే ఆడపిల్ల టెన్త్ ఫెయిల్ అయిపోతే ఇంకా చదవడం కుదరదు. అంటే టెన్త్ క్లాస్ అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు ఆడపిల్లలు. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ రావాలి, ఫైవ్ ఫిఫ్టీ రావాలి, ఇంకా బాగా చదివే వాళ్ళు క్లాస్ ఫస్ట్ ఉండాలి, స్కూల్ ఫస్ట్ ఉండాలి అంటారు. నేనైతే బాగా చదువుతాను, ఆ యొక్క కాన్ఫిడెంట్ నాలో ఉంది. నేను ఇంకా మార్చుకుంది ఏంటి అని అంటే చదువు మీద ఫోకస్ చేయాలి. ఫ్రెండ్స్ కానివ్వు, ఎవ్రీథింగ్ ఏవైనా వాటి మీద ఫోకస్ తీసేసి ఓన్లీ ఎడ్యుకేషన్ మీదే ఫోకస్ పెట్టాలి అని నేను నేర్చుకున్నాను.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ నారా లోకేష్ గారు ఏదైతే విద్యాశాఖ మంత్రి, మీ అందరికీ మీ టీచర్స్కి మీ టీచర్స్కి కూడా టీచరే ఆయన. ఆయన ఏదైతే గవర్నమెంట్ మీకు ఇస్తున్న ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు స్కూల్స్ కానీ, బ్యాగు కానీ, బుక్స్ కానీ, మీకు ఇది తల్లికి వందనం కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, ఇవన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ఎందుకు అనంటే ఇదివరకు మధ్యాహ్నం పథకం కూడా బాగుంది, కాకపోతే ఇప్పుడు ఏంటంటే సన్న బియ్యంతో మాకు బియ్యం ఇస్తున్నారు, ప్రతిదీ పట్టించుకుంటున్నారు. టీచర్స్కి వాళ్ళు చెప్పే సజెషన్స్ కానివ్వు, టీచర్స్ వచ్చి మరి ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక బిడ్డల్ని ఎలా, కన్న బిడ్డల్ని ఎలా చూసుకుంటారో అలా ఉన్నారు మా టీచర్స్. తినకపోయినా కానీ క్లాస్లో దాక్కున్నా కానీ వచ్చి తినాలమ్మా అని చెప్పి ప్లేటుల్లో పెట్టించి మాకు ఇవ్వడం కానివ్వు, తిండి విషయంలో మాత్రం నిజం చెప్పాలి అంటే చాలా పట్టించుకుంటున్నారు. ముఖ్యంగా మీ ఆరోగ్యమే కదా, మీరు చదవాలి, ఇప్పుడు మీరు తినకపోతే కుదరదు, మీకు చదువు రాదు, శక్తి కావాలి అంటే మీరు చదవాలి, తిండిలో ముందు ఉంటేనే మీరు చదువులో ముందుంటారు అని మమ్మల్ని ప్రోత్సహించే విషయంలో కానివ్వు, ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు మాకు తోడు ఉంటున్నారు.
మీ ఏదైతే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఎలా ఉంది? దాంట్లో మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటి?
అన్నీ బాగుంటే నాకు ఎక్కువ నచ్చిన పథకం ఏంటంటే పాయసం. సాటర్డే పొంగల్ చాలా బాగుండిద్ది. ఇది వరకు చేసేవారులే కానీ ఇది వరకు చేశారు, బట్ అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు ఏంటంటే టీచర్స్ ఇవందరూ ట్రాన్స్ఫర్ అయ్యి మారిన తర్వాత హెచ్ఆర్ కానివ్వు, టీచర్స్ కానివ్వు, పట్టించుకొని మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళకి ఎలా చేపిస్తారో ఇక్కడ కూడా అలానే చేపిస్తున్నారు. అది నాకు బాగా ఇష్టం. అలానే సాంబార్ కూడా చాలా బాగుండిద్ది.
తల్లికి వందనం డబ్బులు పడ్డాయి? మీ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
మా పే మా డాడీ బేల్దార్ మేస్త్రి, మా మమ్మీ లలిత హాస్పిటల్లో ఆయమ్మగా పనిచేస్తుంది.
తల్లికి వందనం డబ్బులు పడ్డాయా మీకు?
పడ్డాయి, పదమూడు వందలు పడ్డాయి, పదమూడు వేలు సారీ.
పదమూడు వందల ఏంటి, ఎలా ఉపయోగపడ్డాయి అవి? దేనికి ఉపయోగించారు మీ పేరెంట్స్ అవి?
నార్మల్గా మా పేరెంట్స్ అంటే ఇద్దరు ఆడపిల్లలం మేము, మా అక్క నేను. అక్క కాలేజ్లో చదువుకునిద్ది, నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి ఈ స్కూలే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతాను. నర్సరీ నుంచి నేను మా అక్క ఒకే కాలేజ్ ప్రైవేట్లో చేర్పించారు. ఆ తర్వాత ఇంట్లో సమస్యలు కానివ్వు, ఇంట్లో డబ్బుల పరంగా కానివ్వు, అక్కని ప్రైవేట్లో చదివించి నన్ను గవర్నమెంట్లో చదివించారు. ఆ డబ్బులు అనేవి బ్యాంక్లో వేశారు.
మరి ఇప్పుడు నిన్ను మీ అక్కనేమో ప్రైవేట్ స్కూల్లో చదివించారు, నువ్వేమో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావు, నీకేం బాధగా లేదా?
అలా ఏం లేదు. ఎందుకు అనంటే ఎక్కడైనా ఒకటే చదువు, మన టాలెంట్ బట్టి ఉండిద్ది. ప్రైవేట్ అని లేదు, గవర్నమెంట్ అని లేదు. గవర్నమెంట్ అంటే ఏంటంటే పట్టించుకోరు అనే, కానీ ప్రైవేట్లో ఏంటంటే పట్టించుకుంటారు, ప్రతి పిల్లవాడిని పట్టించుకుంటాడు. గవర్నమెంట్లో ఏంటంటే అందరికీ ఒకేలా చెప్తారు. అది మనం తీసుకొని మనం ఆలోచించి చదువుకుంటే నా దృష్టిలో ఏంటంటే ఎక్కడైనా ఒకటే చదువు, స్టూడెంట్ మీద ఆధారపడి ఉండిద్ది. చదువు అనేది స్టూడెంట్ మీద ఆధారపడి ఉండిద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినా కానీ ఒకటే చదువు. మనము వాళ్ళు చెప్పేదాన్ని అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళు చెప్పేదాన్ని గ్రహించి చేస్తే ఎక్కడైనా ఒకటే చదువు. నాకు నిజం చెప్పాలి అని అంటే ప్రైవేట్లో చదువుకోవడం కంటే గవర్నమెంట్లోనే చదువుకోవడం నాకు చాలా ఇష్టం.
ఎందుకు గవర్నమెంట్లో ఉంటే
ఎందుకు అనంటే ఎందుకంటే ఫీజు విషయంలో కానివ్వు, ఫీజు విషయంలో ఇంకా ఫిజికల్ చాలా స్పోర్ట్స్లో కానివ్వు, గేమ్స్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో మొన్నగా కొత్తగా ఎన్సీసీ అని చెప్పి ఒకటి అమలు పరిచారు. దాంట్లో కూడా నేను పాల్గొన్నాను. బట్ నా హ్యాండ్ ప్రాబ్లం వల్ల నన్ను తీసుకోలేదు. దాన్ని బట్టి చాలా బాధపడ్డాను. బట్ అయినా కానీ ఇంకా ఫెసిలిటీస్ ఇస్తున్నారు. ఇట్లా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి మా టాలెంట్స్ని బయటికి తెచ్చి స్పీచ్లో కానివ్వు, సింగింగ్ సింగింగ్స్లో కానివ్వు, డాన్సెస్లో కానివ్వు, ప్రతి దాంట్లో మా టాలెంట్ అనేది బయటికి తెస్తున్నారు.
మీకు ఎక్కువ మార్కులు వస్తే టెన్త్లో కనుక గవర్నమెంట్ స్కూల్ నుంచి ఎక్కువ మార్కులు వస్తే నారా లోకేష్ గారు మిమ్మల్ని పిలిచి అభినంది పిలిచి అభినందిస్తారు. దానివల్ల ఒక మీకు ఒక ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే ఏర్పడింది. మరి చదువుకొని మీరు బాగా చదువుకొని మార్కులు తెచ్చి నారా లోకేష్ గారిని కలవాలనుందా?
ఖచ్చితంగా ఉంది సార్.
కలిసి నారా లోకేష్ గారికి ఏం చెప్తారు?
ఏం లేదు, నేను చెప్పాల్సింది ఏంటంటే ఇంకా గవర్నమెంట్ స్కూల్ని అభివృద్ధి చెందాలి, చెందేలా చెయ్యండి అనే అడగాలని కోరుకుంటున్నాను. ఇంకా
ఇంకా మరి నీ గురించి, నువ్వు డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు, సింగర్ అవ్వాలనుకుంటున్నావు.
నాకంటూ ఏం లేదు సార్. చిన్నప్పటి నుంచి నా తల్లి నా తండ్రి ఏ లోటు లేకుండా నన్ను చూసుకున్నారు. ఎంత కష్టం వచ్చినప్పటికీ చాలా బాగా చూసుకున్నారు. లోటు అనేది నాకు నా అక్కకి రానివ్వలేదు. ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ పేరుని నేను నిలబెట్టాలి. ఆ పొజిషన్లో ఉండడానికి నా వెనక వాళ్ళు నా నా వాళ్ళు నా ముందుండి నన్ను వెనక ముందుకు నడిపించాలి అని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.